కామారెడ్డి జిల్లాకు చెందినటువంటి ఎంపీ అధ్యక్షులు, జెడ్పీటీసీలు, మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, బ్యాంక్ డైరెక్టర్లు చాలామంది కూడా వచ్చి ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇచ్చారు. ఆ రిప్రజెంటేషన్ యొక్క ఉద్దేశం ఏంటంటే, గత ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వస్తే వెంటనే ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కంటే ఎక్కువ ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తామని ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా బహిరంగ సభలలో ప్రకటించారు. తర్వాత వాళ్ళు ఏదైతే ఆరు గ్యారంటీలని బాండ్ పేపర్ రాసిచ్చారో ఆరు గ్యారంటీలు కూడా ఈ అంశం ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లోనే ఈ ఐదు వందల రూపాయలు కనీస మద్దతు ధర కంటే ఎక్కువ అదనంగా ఐదు వందలు ఇస్తామని చెప్పడం జరిగింది. వానకాల పంట పోయింది. డిసెంబర్ ఏడో తారీఖు నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వానకాలం అప్పటికే కోతలు మొదలైనవి. కొన్ని చోట్ల ధాన్యం అమ్మకుండా మిగిలి ఉండే. వానకాలం పంటకు కూడా చెప్పిన ప్రకారంగా బోనస్ ఇవ్వలేదు. ఇప్పుడు యాసంగి పంట కూడా రైతులు దాదాపు పండించినటువంటి ధాన్యం అరవై డెబ్బై లక్షల టన్నులు ఉంటుంది. అరవై డెబ్బై లక్షల టన్నులకు క్వింటాలకు మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే ఎక్కువ అదనంగా ఐదు వందల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ మెమోరాండం జిల్లా కలెక్టర్ గారికి అందజేశాం. వారు ఇచ్చినటువంటి హామీని అడుగుతున్నాం మేము, కొత్తగా ఏం అడుగుతలేదు. రైతులకు ఇది చెప్పి మీరు ఓట్లు అడిగారు, రైతులు ఓట్లేశారు, అధికారులకు వచ్చారు, రండి పరిపాలన చేయండి. కానీ అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి, రైతులను మోసం చేసి, పేదలను మోసం చేసి అధికారం చెలాయించడం అది కరెక్ట్ పద్ధతి కాదు. అలివిగా హామీలు ఇచ్చారు, లెక్కలేని హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా పూర్తి చేస్తలేరు. అందరూ ప్రధానంగా ఇప్పుడైతే కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ అయినాయి కాబట్టి నిన్న నుంచే స్టార్ట్ చేయమని కలెక్టర్లు స్థానిక అధికారులకు సూచనలు చేశారు. కాబట్టి ధాన్యం కొనుగోలు కేంద్రాలు జరిగినటువంటి ప్రతి చోట ప్రతి క్వింటాల్కు కనీస మద్దతు ధర కంటే ఎక్కువగా అదనంగా ఐదు వందల రూపాయలు చెల్లించాలి బోనస్ రూపంలో. అది బోనస్ అని ప్రకటించారు, దాన్ని అమలు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము. దానికని ఈరోజు జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి రిప్రజెంట్ ఇచ్చాం. ఇది ఇంతటితో ఆగది.
ఒకవేళ మీరు మొండేస వేస్తే ఐదు వందల రూపాయల బోనస్ను మీరు వెంటనే చెల్లించకపోతే ఈ నెల ఆరో తారీఖు నాడు ప్రతి నియోజక కేంద్రంలో ఒక రోజు దీక్ష కూడా చేస్తాం. రైతుల మద్దతుగా రైతుల పక్షాన నిలబడి, ఎందుకంటే మొదటి నుంచి కూడా రైతు పక్షాన నిలబడుతున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు చేశాం. మేము చేసి చేయక అడుగుతలేము. దేశంలో ఎవడు చేయని కార్యక్రమాలు రైతు కోసం చేశాం. రైతు బంధు ఎవడు ఇయ్యలే, ఏ ముఖ్యమంత్రి ఎక్కడ ఏ ఏ రాష్ట్రంలో ఇవ్వలే, మేము ఇచ్చాం.
వెనకకి రా, వెనకకి రా.
రైతు బీమా చేసి లక్షలాది కుటుంబాలు ఆదుకున్నాం. చెప్పిన ప్రకారం నాలుగు గంటల కరెంట్ ఇచ్చాం. కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి వారం రోజుల్లో పైసలు వాళ్ళ ఖాతాలు వేసాం. ఇవన్నీ చేశాం కాబట్టి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మీరు ఇచ్చిన హామీని గుర్తు చేస్తా ఉన్నాం. ఒకవేళ ఆరు తారీఖు నాడు నిరాహార దీక్ష తిరిగి మేము నియోజకవర్గాలకు ఏర్పాటు చేస్తున్నాం. అప్పటి కూడా ప్రభుత్వం దిగిరాకపోతే వద్ద ఇది కంటిన్యూ కొనసాగుతుంది. మరి ఓట్లు వేసుకున్నారు, రైతులు మోసం చేసి ఓట్లు వేసుకున్నారు. మీరు రైతు ఇచ్చిన హామీ నిలబెడుతున్నా ఆనాడే రెండు లక్షల రూపాయలు మాకు సంతకం పెడతారు. అప్పుడే పెట్టుంటే ఎలక్షన్ కోడ్ సంబంధం లేకుండా కదా కదా ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా ఒకవేళ సంతకం పెట్టి అమలు చేసి ఉంటే ఇది ఆన్గోయింగ్ స్కీమ్ కింద వస్తుండే, ఇది కొత్త పథకం కింద రాకుండే. సంతకం పెట్టలేదు, ఎలక్షన్ కోడ్ ఉంది కదా, ఎట్లా సంతకం పెట్టాలి, ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ తప్పించుకునే ప్రయత్నాలు. రైతు బంధు అన్నారు, ఇప్పటికి ఇంకా మూడు ఎకరాల వరకు ఇచ్చారు, ఇంకా మిగతా వాళ్ళకి ఇవ్వలేదు. పదిహేను వేల రూపాయలు ఎకరానికి అన్నారు, పదివేలు కూడా ఇస్తలేరు. రుణమాఫీ లేదు, బోనస్ లేదు, ఇరవై నాలుగు గంటల కరెంట్ లేదు. కౌలు రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇప్పటికి ఎక్కడ ఇచ్చింది లేదు. ఉపాధి కూలీలకు నెలకు వంద రూపాయలు ఇస్తామన్నారు, అది కూడా ఇస్తలేదు. ఆడబిడ్డలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు, అది లేదు. ప్రతి ఆడబిడ్డ పద్దెనిమిది ఏళ్ళు దాటిన వారికి రెండు వేల ఐదు వందల రూపాయలు నిన్న అన్నారు, అది లేదు. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, అది లేదు. కేవలము ఓట్ల కోసం ఆడినటువంటి నాటకాలు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు స్పందించాలి. మీరు కూడా రైతు బిడ్డనే కాబట్టి రైతుల బాధ తెలుసుకున్నటువంటి వ్యక్తిగా మీరు వెంటనే రైతుల కష్టాలు తీర్చండి. పంట నష్టం జరిగింది, కొన్ని ఒక్కొక్క పక్కనే పంటలు ఎండిపోయినాయి, మరొక పక్క అకాల వర్షాలతో పంట నష్టపోయింది. రెండు విధాలు నష్టం జరిగింది. ఆ నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ.